విజయవాడ బీజేపీ కార్యాలయంలో దీన్ దయాళ్ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు purandeshwari పాల్గొన్నారు. దీన్ దయాళ్ చిత్రపటానికి నివాళులర్పించారు. దీన్ దయాళ్ బీజేపీ మూల సిద్ధాంతకర్త అని purandeshwari అన్నారు.
భారతీయ జనతా పార్టీ తన ప్రస్థానాన్ని ఇద్దరు పార్లమెంట్ సభ్యులతోటి ప్రారంభించింది. ఇవాళ మూడు వందల ముగ్గురిని గెలిపించుకుంది. రాబోయే కాలంలో మూడు వందల యాభై మందిని కూడా గెలిపించుకునే స్థాయిలో భారతీయ జనతా పార్టీ ఎదిగింది. ఎదిగిన ఎదిగినటువంటి సందర్భంలో ఆ పరిస్థితులకి అనుకూలమైనటువంటి నిర్ణయాలు, అప్పటి పరిస్థితులకి అనుకూలమైనటువంటి నిర్ణయాలు భారతీయ జనతా పార్టీ ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ తీసుకున్నటువంటి నేపథ్యంలోనే ఈ స్థాయికి ఎదగలిగింది. కనుక అమిత్ షా గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, నడ్డా గారు కావచ్చు, పరిస్థితులన్నిటి కూడా సమీక్షించుకునే సరి అయినటువంటి నిర్ణయం తీసుకుంటారు.
చంద్రబాబు గారు కూడా భేటీ అయ్యారు కదా మేడం అమిత్ షా గారితో, ఒకవేళ ఆ పొత్తుకు సంబంధించినటువంటి అంశాలు.
నేను చెప్పాను కదండి, ఎప్పటికప్పుడు సమయానుకూలంగా పరిస్థితుల్ని బేరీజు వేసుకుని పార్టీ బలోపేతం అయ్యేటువంటి నిర్ణయాలు మా నాయకత్వం తీసుకుంటుంది. నమస్కారం. భారతీయ జనతా పార్టీ.